నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మొద మొదటి నుంచి ఒకటే, రాజమండ్రి అభివృద్ధిని సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని అనేక ప్రజా ఉద్యమాలు చేస్తూ ముందుకు సాగుతుంది. రాజమండ్రి కోసం ఆలోచించేటటువంటి నాయకత్వం లేకపోవడం రాజమండ్రి ప్రజల దురదృష్టం. ఇప్పుడు మధురపూడి విమానాశ్రయం ఉంది, అది ఎటు కాకుండా బోడిగా మధురపూడి విమానాశ్రయం అని ఒక పేరు పెట్టేసి వదిలేశారు. ఎందుకంటే ముందు ముందు ఎంతో అభివృద్ధి చెందాల్సినటువంటి ఆ ప్రాంతం రేపు పొద్దున రాజమండ్రి టూ అనే కాన్స్టిట్యున్సీ డెవలప్ అయితే మధురపూడి విమానాశ్రయం కూడా గ్రేటర్ రాజమండ్రిలో కలుస్తుంది. ఇదంతా కూడా కోర్టు వివాదాల్లో ఉంది, పది పంచాయతీలు. అసలు మధురపూడి విమానాశ్రయాన్ని అలా వదిలేయడానికి కారణం అలాగా ఉండి ఎవరో కనీసం పేరు కూడా చెప్పుకోలేనటువంటి వాళ్ళతో ఏదో ఒక కార్యక్రమం ఏదో ఒక పేరు పెట్టేసి తూతూ అనిపించేద్దామని చూస్తున్నారో లేదో, మేము ఒకటే చెప్తున్నాం, ఈ దేశం గర్వపడేటటువంటి నేతాజీ పేరుని మధురపూడి విమానాశ్రయానికి పెట్టమని మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రభుత్వానికి సూచిస్తున్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి. అలాగే రాజమండ్రి రైల్వే స్టేషన్ ఉంది, Godavari railway station. Godavari railway స్టేషన్కి పుష్కర్ గోదావరి రైల్వే స్టేషన్ అని పేరు మార్చమంటున్నాం. ఎందుకంటే అదంతా కూడా గంజాయి అలాగే కొన్ని అసాంఘిక కార్యకలాపాలకి నిలయంగా మారిపోయింది. అలా రాజమండ్రి మీద అసలు రాజమండ్రికి ఈ విధమైనటువంటి డెవలప్మెంట్ ఉండాలి, రాజమండ్రి భవిష్యత్తు ఈ విధంగా ఉండాలి, రాజమండ్రి ప్రజలకి ఉపాధి మార్గాలు పెంచాలి అనే ఆలోచన చేయకపోవడం దురదృష్టం. ఇక్కడ పార్లమెంట్ సభ్యులు కానీ, శాసనసభ్యులు కానీ, ఈ ఇక్కడ మంత్రివర్గులు కానీ రాజమండ్రికి అత్యంత ప్రాధాన్యత ఉన్నటువంటి ఈ సెంటర్, ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేయడం అనేది మంచి పరిణామాలు కావు. అలాగే ఉమారామలింగేశ్వర స్వామి టెంపుల్ కోసం కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో గతంలో మేము అనేక విజ్ఞాపనలు పెట్టాం. ఏంటంటే దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి ఈ కోటిలింగాల ఉమారా ఉమా కోటిలింగాలేశ్వర స్వామి గారి టెంపుల్ని ప్రత్యేక నిధులు నిధులను కేటాయించి దాన్ని డెవలప్ చేయమని, టూరిజంగా కూడా డెవలప్ చెందడానికి అవకాశం ఉంది. అలాగే ఆ గోదావరి బండినంతా హైదరాబాద్ ట్యాంక్ బండ్ మాదిరి పురుషోత్తపట్నం దాకా ఒక బ్రహ్మాండమైనటువంటి ఇంప్రూవ్మెంట్ ఈ రాజమండ్రికి ఉన్న అన్ని అవకాశాలు ఈ రాజమండ్రి టూరిజంగా డెవలప్ చేయడానికి కానీ, డివోషనల్ యాక్టివిటీస్ కానీ, అలాగే ఇతర పారిశ్రామిక అభివృద్ధి కానీ, అలాగే ఎన్విరాన్మెంటల్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా రాజమండ్రికి అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ పోర్ట్లు ఉన్నాయి, సముద్ర జలాలు ఉన్నాయి, గోదావరి జలాలు ఉన్నాయి, రోడ్డు కనెక్టివిటీ ఉంది, రైల్వే కనెక్టివిటీ ఉంది, ఎయిర్లైన్ కనెక్టివిటీ కనెక్టివిటీ ఉంది. ఈ రాజమండ్రి మహానగరానికి లేనటువంటిది ఏదీ లేదు. అందుకని నాయకులకి అలాగే ప్రభుత్వానికి మేము చెప్పేది ఏంటంటే, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రాజమండ్రి అభివృద్ధి కోసం దృష్టి సారించండి. నా రాజమండ్రికి ఇది కావాలి అని అడిగే అడిగేటటువంటి నాయకత్వం రాజమండ్రికి లేరు. కానీ రాజమండ్రి ప్రజల్లో ఒక చైతన్యం రావడం కోసం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. అలాగే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ త్వరలో ఒక రిప్రజెంటేషన్ కూడా ముఖ్యమంత్రి గారికి ఇవ్వడానికి ఒక కార్యాచరణ సిద్ధం చేస్తున్నాం. ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సూచన మేరకు ఈ రాజమండ్రి అభివృద్ధి కానీ చేస్తే ఈ రాజమండ్రిలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎంతో మెండుగా ఉంటాయి. ఇక్కడ ఆదాయ వనరులు పెరుగుతాయి, అలాగే పర్యావరణం బాగుపడుద్ది. రాజమండ్రి గోదావరి జల కాలుష్యం చూస్తే ప్రజలందరూ అనారోగ్యాలతో ఉంటున్నారు. పేపర్ మిల్లు విషద్రావాల్ని రిలీజ్ చేస్తుంది గోదావరిలోకి. దాని మీద కూడా పొల్యూషన్ బోర్డు వాళ్ళు వాళ్ళ అవినీతికి ఇచ్చేటటువంటి ప్రాధాన్యత ప్రజల ఆరోగ్యాలకు ఇవ్వడం లేదు. దీని మీద ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. అలాగే మేము ఈ రాజమండ్రి నుంచి నాయకత్వం వహిస్తున్నటువంటి మొన్న ముఖ్యమంత్రి గారికి పేపర్ మిల్ కార్మికుల సమస్యను తీసుకెళ్ళినటువంటి వాళ్ళ బృందానికి కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ రాజమండ్రిలో పట్టి పీడిస్తున్నటువంటి జల కాలుష్య సమస్య కూడా అదేవిధంగా మీరు ఒక యూనిటీగా ముఖ్యమంత్రి గారి దృష్టిలోకి తీసుకువెళ్తే ఖచ్చితంగా రాజమండ్రి ప్రజల ఆరోగ్యాలు మీద మెరుగుపడతాయి. అలాగే ఇక్కడ వాయు కాలుష్యం కూడా ఒక మెరుగైనటువంటి రీతిలో ప్రజల ఆరోగ్యాలను కాపాడడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ముందు ముందు ఈ రాజమండ్రి ప్రధానంగా నష్టపోతున్నటువంటి అంశాల మీద, అభివృద్ధి చెందనటువంటి విషయాల మీద దృష్టి కేంద్రీకరించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఖచ్చితంగా ఈ మహానగరాన్ని ఒక అద్భుతమైనటువంటి నగరంగా తీర్చిదిద్దడానికి కావలసినటువంటి విధంగా ప్రజా ఆందోళనలు అవసరం అనుకుంటే ఎలాంటి న్యాయ పోరాటాలకైనా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సిద్ధపడుతుంది. ప్రభుత్వానికి మేము త్వరలో ఈ కార్య ఈ అభివృద్ధి మీద ఒక నివేదికను సమర్పిద్దాం అనుకుంటున్నాం. ఆ త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా ఆ మీడియా వారికి తెలియజేస్తాం. కానీ మా విజ్ఞాప విజ్ఞాపన మేరకు ముఖ్యమంత్రి గారు రాజమండ్రి మీద ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి రాజమండ్రిని అన్ని రంగాల్లోనే అభివృద్ధి చెందేటట్టు కృషి చేయాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.